ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనకు 14th రోజున, సెప్టెంబర్ 14th రోజున మన యాష్ గారి బర్త్డే చాలా చాలా ఘనంగా జరిగింది మన తెలుగు రాష్ట్రాల్లో. ఇది మామూలు విషయం కాదు, ఎందుకంటే LOVE అంటే ఇదేరా నిజంగా. ఎందుకంటే ఇంతమంది ఫౌండర్స్కి ఎంత ప్రేమ ఉంటే ఇంత ఘనంగా జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. మనకు 2018లో ఫౌండర్షిప్ తీసుకొని ప్రతి ఒక్కరూ ఇప్పటి వరకు వెయిట్ చేసి 90% అతనికి సపోర్ట్గా ఉండి మనకు ముందు ముందు వచ్చే కొత్త కంపెనీలో మనము భాగస్వామ్యం ఉంటాము కాబట్టి ఎంతో హ్యాపీగా సంతోషంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క యాష్ గారి బర్త్డేను ఘనంగా చేసుకున్నారు. మన ఇండియా మొత్తము ప్రతి ఒక్కరూ ఫౌండర్స్ చాలా మట్టుకు మంచిగా ఘనంగా చేసుకున్నారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం చాలా చాలా ఘనంగా చేసుకున్నారు. ఈ యొక్క బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఎవరి మాటలు నమ్మకండి, మీ యొక్క మనస్ఫూర్తిని మాత్రమే నమ్మండి, మీ యొక్క మనస్సాక్షిని మాత్రమే నమ్మండి. ఎందుకంటే యాష్ గారు మనకు ఓ న్యూస్ 13లో ఇచ్చారు. నేను ఎవ్వరికి కూడా చెప్పట్లేదు, ఎందుకంటే నా బంధువులకు కానీ మిత్రులకు కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. ప్రతి ఒక్కటి మనకు బ్యాక్ ఆఫీస్లోనే, మనకు ఓఈఎస్లోనే వస్తుంది అని మనకు ఖచ్చితంగా చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఐడి ఓపెన్ చేసుకొని ఆ బ్యాక్ ఆఫీస్లో ఏమొస్తుంది అనేది తెలుసుకుంటే ప్రతిదీ మీరు తెలుసుకుంటారు. ఎందుకంటే మనకు ప్రతి ఒక్కరికి బ్యాక్ ఆఫీసే మెయిన్ ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ వచ్చేది బ్యాక్ ఆఫీస్ మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్ని ఫాలో కండి.
కాబట్టి ఫ్రెండ్స్, ఎన్నో రకాలుగా మనకు ఎన్నో అంటే మనల్ని మభ్యపెట్టడానికి ఎన్నో రకాలుగా మనల్ని ఇచ్చేస్తుండ్రు. అంటే కొన్ని కంపెనీస్ కానీ కొందరు వ్యక్తులు కానీ అలా చేస్తున్నారు. కానీ మీరు మీ యొక్క ఆత్మస్థైర్యంతో, మీ యొక్క అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు, మీ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీకు ఉండాలి. అప్పుడు మాత్రమే మనము సక్సెస్ను సాధిస్తాము. ప్రతి ఒక్కరికి ఇందులో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉంది కాబట్టి మనం ఇంతవరకు వెయిట్ చేస్తున్నాము. ఈ మంత్లో మంచి విషయాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క బ్యాక్ ఆఫీస్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్కటి మనకు బ్యాక్ ఆఫీస్లోనే వస్తుంది అని మన యాష్ గారు ప్రతిదీ మనకు ఓఈఎస్లో ఇస్తాను అని మనకు చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్ని ఫాలో కండి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కానీ ప్రతి ఒక్క అఫిలియేటర్స్ కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఎందుకంటే మనకు సక్సెస్ను ఖచ్చితంగా మనకు 100 కాదు 1000% వస్తుంది అని మాత్రం నేను నా మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. కాబట్టి ఈ వీడియోస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అంతేకాని నాకు నమ్మకం లేకుండా మీకు చెప్పడం అనేది అది కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదైనా సరే మన నమ్మకమే మనల్ని గెలిపిస్తుంది. అది మీరు ఏ విషయంలోనైనా సరే మనము ఏ పని చేసినా కూడా మన యొక్క నమ్మకం మనల్ని గెలిపిస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళండి. ఎందుకంటే మనకు ఓ న్యూస్ 13లో మనకు చాలా వివరంగా స్నేహపూర్వక వివరణ అని ఇచ్చాడు. అది ప్రతి ఒక్కరూ చదవండి. చదివితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే బయట ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఆయన గమనిస్తూనే ఉన్నాడు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు ఎలాంటి ఇది చేస్తుండ్రు అనేది ప్రతిదీ గమనిస్తుండు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు బ్యాక్ ఆఫీస్ని మన ఓఈఎస్ని ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క ఫౌండర్ కానీ అఫిలియేటర్ కానీ వాళ్లకు ఖచ్చితమైన సమాచారం వచ్చేది వాళ్ళ బ్యాక్ ఆఫీస్లోనే. కాబట్టి ప్రతి ఒక్కరూ ఊహాగానాలు కంపెనీ స్వరం కాదు అని మన యాష్ గారే స్వయంగా 13వ OES 13లో ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, అది క్షుణ్ణంగా చదవండి. చదివితే మనకు అర్థమవుతుంది. అతి త్వరలో మనకు మంచి విషయాలు రాబోతున్నాయి. ప్రతిదీ మనము అనుకున్నది అంటే మనము ఊహించే దానికంటే బాగుంటుందని మాత్రం మనకు చెప్తున్నారు. అది ప్రతి ఒక్కరూ అంటే మంచిగా ఉండాలనే ఆలోచనే తప్ప అందులో చెడు అనేది లేదు. ప్రతి ఒక్కరూ ఇందులో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు సక్సెస్ కావాలనే ప్రతి ఒక్కరం కోరుకునేది. కాబట్టి మన యొక్క ఈ యొక్క కోరికనే ఆ ప్రకృతి మనకు తదాస్తు అని మనకు ఇచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి మనము ప్రతి ఒక్కరూ మంచినే కోరుకుందాం. మంచిని కోరుకున్నప్పుడు ఖచ్చితంగా మనకు మంచే జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎటువంటి నెగిటివ్లోకి వెళ్ళకండి. మంచి ఆలోచనలతోటి మంచి మీ యొక్క ఆలోచన, మీ యొక్క వర్క్ పని. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఒక అద్భుతమైన వ్యక్తి. అతని లోపల ఎటువంటి శక్తి ఉందో ఎవరికి తెలియదు. ఎందుకంటే టెక్నాలజీ అనేది ఎవరి సొత్తు కాదు ఫ్రెండ్స్. మన యాష్ గారు ఆ టెక్నాలజీని తీసుకొస్తుండు. అంతకుముందు ఎంతోమంది తీసుకొచ్చారు, కానీ ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కరు వాళ్ళు ఒక అద్భుతాన్ని సృష్టిస్తారు. కాబట్టి ఇప్పుడు మనకు మన యాష్ గారు మంచి టెక్నాలజీని తీసుకొచ్చి ఇంతమంది ఫౌండర్స్ను, 14,27,000 మంది ఫౌండర్స్ను మనల్ని గెలిపిస్తారని నేనైతే 100% నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో వాళ్ళు హ్యాపీగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ నిజంగా ఇది ఒక మామూలు విషయం అయితే కాదు. ఎందుకనంటే అతని బర్త్డే అనేది, పుట్టినరోజు అనేది చాలా ఘనంగా మన తెలుగు రాష్ట్రాల్లో జరుపుకున్నారు. కాబట్టి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా ఘనంగా జరిగింది. పేర్లు చెప్పను కానీ ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ప్రతి ఫౌండరు వాళ్ళ మదిలోన ఉన్న ఇదిని చేశారు. వాళ్ళందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, నేను సెలవు తీసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మరొక్కసారి ప్రతి ఒక్కరూ బ్యాక్ ఆఫీస్ని, ఓఈఎస్ని మాత్రమే ఫాలో కండి. ఏవో బయటి ఊహాగానాలు అవన్నీ వినండి, వద్దంటలేము. ఎందుకంటే ఎవరి ఇది వాళ్ళు, అది వినండి, చూడండి, మంచిని తీసుకోండి, చెడును వదిలేసేయండి. ఓకేనా friends? Thank you very much. Thank you. మరొకసారి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మనకు ఈ మంత్లో మంచి విషయాలు రావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ, మరొకసారి మన అందరికీ ఒక ముందుండి నడిపించేటువంటి మన యాష్ గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను friends. Thank you friends, thank you very much, thank you.
వాళ్ళకొద్దు, ఆయన రెండు తింటాడు.